నేను మీ శ్రీకాంత్. బ్రహ్మ జముడు మొక్క ఒక ముళ్లతో కూడిన రసభరితమైన పొద మొక్క. ఇది ఎండ ప్రాంతాలలో బాగా పెరుగుతుంది. ఇది కాక్టస్లా కనిపించినా కాక్టస్ కాదు. శాస్త్రీయంగా ఇది కాక్టస్ కుటుంబానికి చెందదు. దీనికి చెందినది యుఫోబియేసిఐ కుటుంబం. కాండం విరిగితే తెల్లటి పాలు, లేటెక్స్ రావడం ఈ కుటుంబానికి ముఖ్య లక్షణం. గ్రామాలలో ఈ మొక్కను ఎక్కువగా పొలాల చుట్టూ జీవహద్దుగా, ఫెన్సింగ్ ప్లాంట్ పెంచుతారు. ఆయుర్వేదం మరియు జానపద వైద్యంలో కూడా ఈ మొక్కకు ముఖ్యమైన స్థానం ఉంది. విస్తరణ మరియు నివాసం, డిస్ట్రిబ్యూషన్ మరియు హ్యాబిటాట్. భారతదేశం, నేపాల్, శ్రీలంక ప్రాంతాలలో సహజంగా కనిపిస్తుంది. పొడి ప్రాంతాలలో, కొండ ప్రాంతాలలో బాగా పెరుగుతుంది. తక్కువ నీటితో జీవించే మొక్క. బ్రహ్మ జముడు మొక్క శాస్త్రీయ వివరణ. శాస్త్రీయ నామం యుఫోర్బియా రాయలీనా. కుటుంబం యుఫోబియేసిఐ. వర్గం సక్యూలెంట్ ష్రబ్. వర్గీకరణ క్లాసిఫికేషన్. రాజ్యం కింగ్డమ్ ప్లాంటే. విభాగం డివిజన్ మ్యాగ్నోలియాఫిటా. తరగతి క్లాస్ మ్యాగ్నోలియాప్సిడా. క్రమం ఆర్డర్ మల్పిగియల్స్. కుటుంబం ఫ్యామిలీ యుఫోబియేసిఐ. జాతి జీనస్ యుఫోర్బియా. జాతి పేరు స్పీషీస్ యుఫోర్బియా రాయలీనా. మొక్క ఆకృతి, శారీరక లక్షణాలు మోర్ఫాలజీ. కాండం. ఈ మొక్కకు నిటారుగా పెరిగే పచ్చటి కాండాలు ఉంటాయి. అవి సాధారణంగా 3 నుండి 5 కోణాలుగా ఉంటాయి. కాండం అంచుల వెంట చిన్న ముళ్ళు ఉంటాయి. ఈ ముళ్ళు వాస్తవానికి ఆకుల మార్పు చెందిన రూపాలు. ఆకులు. ఆకులు చాలా చిన్నవిగా ఉంటాయి. అవి త్వరగా రాలిపోతాయి. అందువల్ల ఎక్కువ కాలం ఆకుల్లేకుండానే మొక్క కనిపిస్తుంది. పువ్వులు. పువ్వులు చాలా చిన్నవిగా ఉంటాయి. పసుపు లేదా ఆకుపచ్చ రంగులో కనిపిస్తాయి. ఇవి గుంపులుగా పెరుగుతాయి. యూఫోర్బియా జాతికి ప్రత్యేకమైన సాయఠియం అనే పుష్ప నిర్మాణం ఇందులో ఉంటుంది. ఫలాలు. ఫలాలు చిన్న క్యాప్సూల్ ఆకారంలో ఉంటాయి. అందులో 3 విత్తనాలు ఉంటాయి. పాలు లేటెక్స్. కాండం కోసినప్పుడు తెల్లటి పాలు వస్తాయి. ఇవి విషపూరితమైనవి మరియు చర్మంపై పడితే మండడం, గాయాలు కలిగించవచ్చు. పుష్పోద్భవం ఫ్లవరింగ్ జనవరి, మార్చి మధ్య పుష్పిస్తుంది. ఔషధ ప్రయోజనాలు మెడిసినల్ యూసెస్. చర్మ రోగాలు, కీళ్ల నొప్పులు, వాపు, గాయాలు, కఫ వ్యాధులు. జాగ్రత్త: ఈ మొక్క పాలు విషపూరితమైనవి. వైద్యుల సలహా లేకుండా నేరుగా ఉపయోగించరాదు. వ్యవసాయ సాగు విధానం కల్టివేషన్. బ్రహ్మ జముడు మొక్కను సాధారణంగా కాండం ముక్కల ద్వారా పెంచుతారు. సాగు పద్ధతి: మంచి ఎండ ఉండే ప్రదేశం ఎంచుకోవాలి. ఇసుక కలిసిన మట్టి మంచిది. నీరు ఎక్కువగా ఇవ్వకూడదు. నెలలో 2 నుండి 3 సార్లు నీరు చాలును. వర్షాకాలంలో నీరు నిలవకుండా చూడాలి. జీవహద్దుగా ఉపయోగం ఫెన్స్ ప్లాంట్. ఈ మొక్కకు ముళ్ళు ఉండటం వల్ల పశువులు లోపలికి రాకుండా అడ్డుకుంటుంది. అందుకే రైతులు తమ పొలాల చుట్టూ ఈ మొక్కను హద్దుగా పెంచుతారు.
పర్యావరణ ప్రాధాన్యం: ఎండ ప్రాంతాలలో నేల తుప్పు, ఎరోజన్ తగ్గించడంలో సహాయపడుతుంది. పొడి భూముల్లో పచ్చదనాన్ని నిలబెడుతుంది. జీవవైవిధ్యాన్ని పెంచుతుంది. ముగింపు, కన్క్లూజన్. బ్రహ్మ జముడు మొక్క ఒక బలమైన, తక్కువ నీటితో జీవించే పొద మొక్క. గ్రామీణ జీవనంలో ఇది జీవహద్దుగా, ఔషధ మొక్కగా ఎంతో ఉపయోగపడుతుంది. అయితే దీని పాలు విషపూరితమైనవి కావడం వల్ల జాగ్రత్తగా ఉపయోగించాలి.
Thank you for watching. Thank you for watching. Thank you for watching. Please subscribe.